Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా లింగంపేట మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్రా నారా గౌడ్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గతంలో కాంగ్రెస్ పార్టీ టికెట్పై భారీ మెజారిటీతో గెలిచిన జాజాల సురేందర్ అభివృద్ధి కోసమే బీఆర్ఎస్లో చేరుతున్నట్లు ప్రకటించి తన సొంత గ్రామమైన నల్లమడుగులో మురికి కాలువలు నిర్మించలేని అసమర్థ పాలన అందించి ప్రస్తుత ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉన్నది.
ఇట్రా ఎల్లమానికి రాల సాయం గడ గురించి చేస్తావా?
ఈరోజు ముఖ్యంగా మాజీ శాసనసభ్యులు సురేందర్ గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రస్తుత మా శాసనసభ్యులు మా ఎమ్మెల్యే మదనన్న గురించి చాలా రకంగా కామెంట్ చేయడం జరిగింది. అయితే ఈ విషయాల మీద మేము మాట్లాడదలుచుకున్నాము. గతంలో మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి అభివృద్ధి కోసం అని చెప్పేసి పార్టీ మారడం జరిగింది. అభివృద్ధి కోసం పోయినరు, మీరు అభివృద్ధి చెందినరా, ప్రజలను అభివృద్ధి చేసిర్రా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిర్రా అనేది ఎల్లారెడ్డి ప్రజలు చూసిర్రు. చూసి గ్రహించి మొన్న జరిగిన ఎలక్షన్స్లో మిమ్మల్ని ఓడించిర్రు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. కాకపోతే మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటి సంవత్సరంలో ఒక్క సంవత్సరంలో ఎన్ని నిధులు తెచ్చాను అనేది ఒక నివేదిక రిలీజ్ చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే రిలీజ్ చేయని ఒక నివేదిక రిలీజ్ చేసింది. క్లియర్ కట్గా నేను వచ్చిన కాడ నుంచి ఒక సంవత్సరంలో ఇన్ని నిధులు తెచ్చినా అని చెప్తే అధిష్టానం కూడా శభాష్ అని మెచ్చుకున్నది. ఆ విధంగా ప్రజలకు ఎప్పటికప్పుడు చూపిస్తూ అభివృద్ధిని ప్రజలలో ఉంచుతున్నాం. దాన్ని గమనించండి. మీరు శిలాఫలకాలకే పరిమితం అయిపోయింది. ఎన్నో శిలాఫలకాలు వేసి మీరు వదిలేసిన శిలాఫలకాలను మదన్ మోహన్ సార్ ప్రత్యేక నిధులు తెస్తూ అభివృద్ధి చేసిండ్రు. దానికి ఉదాహరణ మత్తడిపోచమ్మ రోడ్డు, పోస్ట్ ఆఫీస్ నుంచి పోయే బైపాస్ రోడ్డు, ఎల్లారెడ్డిలో చెరువు కట్ట మీద అయ్యేలా ఆ అభివృద్ధి చూడండి. మీరు దాన్ని మీరు గమనించాలి తప్ప ఏదో విమర్శలు చేసి వెళ్ళిపోతే కాదు. ఈరోజు జరుగుతున్న లింగంపల్లి రోడ్డు పనులు కూడా ఆగిపోయినాయి అంటున్నారు. మీకు తెలుసు, 50 సంవత్సరాలుగా కురువని వర్షం కురిసింది, దానివల్ల అనేక బ్రిడ్జిలు డ్యామేజ్ అయినాయి. వెంటనే ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఆ ప్లేస్కు ముఖ్యమంత్రిని తీసుకొచ్చి నిధులు మంజూరు చేయించారు. కానీ వాతావరణ పరిస్థితి కారణంగా చేయలేకపోయినరు. మీరు దాన్ని గమనించాలి తప్ప రోడ్ వేస్తలేరు, వదిలేసిండ్రు. మీ యొక్క కేసీఆర్ సార్ కూడా మీరు గమనించాలి. గతంలో కామారెడ్డికి వచ్చి మీటింగ్ పెట్టి ప్రతి గ్రామ పంచాయతీకి 10 లక్షలు ఇస్తా, ఇప్పుడే వెంటనే మంజూరు చేస్తున్నా అన్నాడు. ఆ నిధులు ఇప్పటికి 20 సంవత్సరాల నుంచి కూడా రాలేదు.
ఇది అర్థం చేసుకోవాలి. దయచేసి అభివృద్ధిలో భాగస్వామి కండి. ఈ సలహాలు సూచనలు ఎవరుంటే మా మదన్ మోహన్ గారికి ఇవ్వండి. కానీ అభివృద్ధి చేస్తలేడు అని చెప్పేసి విమర్శిస్తే ఊరుకోము. ప్రతి మండలంలో ఇదే విధంగా ప్రెస్ మీట్ పెట్టి మీరు చేసిన అభివృద్ధి ఏంది, మేము చేసిన అభివృద్ధి ఏంది అనేది ప్రజలకు తెలియజేస్తాం.
ఇందిరమ్మ ఇల్లు
రాబోయే రోజులలో మా మదన్
అన్న, ఇందిరమ్మ ఇల్లు 3000
మోహన్ గారి అభివృద్ధి విషయానికి వస్తే ఇందిరమ్మ ఇండ్లు ప్రత్యేకంగా ప్రతి గ్రామంలో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు అవసరం ఉంటే అన్ని ఇందిరమ్మ ఇండ్లు పెట్టించిండు. రేషన్ కార్డుల పంపిణీ జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే పేదలు సంతోషంగా ఉన్నారు. మీ ప్రభుత్వంలో ఏం జరిగింది?
CM relief, CM relief.
CM relief fund చెక్కులు ఇస్తున్నాము. ఎల్ఓసీలు అయితే రాష్ట్రంలోనే నాకు తెలిసి అత్యధిక ఎల్ఓసీలు ఇప్పించిన ఎమ్మెల్యే మదన్ మోహన్ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇది మీరు అంతా ఆలోచించాలి. అభివృద్ధి కోసం మీరు పనిచేయండి, లేదంటే మీ పని మీరు చేసుకోండి, మమ్మల్ని అభివృద్ధి కోసం పనిచేయనియండి.
సహకరించాలి.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు చెప్తారు ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు ప్రజలకు పనిచేసారు అనేది గుర్తిస్తారు. రాబోయే ఎన్నికల్లో ఏం జరుగుతుంది అనేది మీరు గమనించి తర్వాత అయినా మీరు ఇక ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడం మానేస్తారని చెప్పేసి ఈ సభా వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాను. ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
పార్టీ నుంచి గెలిచి అభివృద్ధి కొరకని టీఆర్ఎస్ పార్టీలకు పోయిండు. టీఆర్ఎస్ పార్టీలకు పోయి తను చేసిన అభివృద్ధి ఏందనేది పబ్లిక్ మొత్తం తెలుసు. 2 సంవత్సరాలు కూడా కాలేదు మదనన్న మన కాన్స్టిట్యున్సీకి ఎంత డెవలప్మెంట్ చేసిండు అనేది మొత్తం పబ్లిక్ తెలుసు. నువ్వు 5 సంవత్సరాలు చేయని డెవలప్మెంట్ను సంవత్సరంన్నరలో తను చేసి చూపించిండు. ఖాళీ తను ఒకటి మోతే ఇంటర్మీడియట్ స్కూల్ కొరకు 2 కోట్ల బడ్జెట్ తీసుకొచ్చిండు. నువ్వు 200 కోట్ల బడ్జెట్ తీసుకొచ్చిండు.
200.
నువ్వు 5 సంవత్సరాలు చేసిన పరిపాలన కూడా తన ఒక్క బడ్జెట్ తెచ్చినంత కూడా నువ్వు 5 సంవత్సరాలు చేయలేవు. తన గురించి విమర్శించే హక్కు నీకు లేదన్నా. నీకు ఒకవేళ డెవలప్మెంట్ విషయంలో నువ్వు తట్టుకోలేక నీకు మెంటల్ ఎఫెక్ట్ అవుతుందేమని మేము అనుకుంటున్నాం. ఒకవేళ అంత ఇది అనుకుంటే హాస్పిటల్లో చూపించుకొని అటే ఉండు. కానీ ఈ కాన్స్టిట్యున్సీలో తిరిగి నువ్వేదో మదనన్న గురించి విమర్శిస్తే మాత్రం బాగుండదు. సురేందర్ అన్న, నువ్వు జర ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు మదనన్న గురించి. ఎందుకంటే డెవలప్మెంట్ విషయంలో మాట్లాడే అర్హత నీకు లేదు. అది పబ్లిక్ తెలుసు, నువ్వు చెప్పుకుంటూ కాదు. నువ్వు చేయలేని పనులు తను చేసిండు. నువ్వు అంతేందుకు ఇప్పుడు నువ్వు కారులో పోతుంటే ఊరు దగ్గర రాగానే తలకాయ కిందకి వేసుకొని అద్దాలు మూసుకొని పోతావు. అదే మా మదనన్న ఏంటంటే అద్దాలు తెలుసుకొని పబ్లిక్ ఇట్లా చేతులు ఊపుకుంటా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా పోతాడు. పబ్లిక్ బ్రహ్మరథం పడతాడు తనకు. నువ్వు చేసేదానికి తను చేసేదానికి ఎంత ఇది ఉందో నీకే అర్థం చేసుకో. కానీ ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మదనన్న గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. మళ్ళీసారి నువ్వు మాట్లాడొద్దని నేను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి హెచ్చరిస్తున్నాను.
మన నల్లమడుగు సురేందర్ అన్న,
ఈయనకి మాట్లాడతాడు సీనియర్ సిటిజన్.
మన నల్లమడుగు సురేందర్ అన్న మాజీ శాసనసభ్యులు మొన్న వర్షానికి తెగిపోయిన బ్రిడ్జి గురించి వ్యతిరేకించడం జరిగింది.
రికార్డింగ్.
కొన్ని రోజులుగా కట్టలేదని చెప్పడం జరిగింది. అయితే అది వర్షం పడి తెలంగాణ మొత్తానికి తెలుసు, అది 50 నుంచి 52, 53 రోజులే అయింది.
మాట్లాడు.
కానీ మన సురేందర్ అన్న వచ్చేసి 60 రోజులు అయింది, లేదు ఈ నాణ్యత లేదు, లేకుంటే అభివృద్ధి జరుగుతలేదు అని చెప్పడం సరికాదని నేను హెచ్చరిస్తున్నాను. ఇంకోటి అన్న, మేమందరం.
నమస్కారం. అయితే సురేందర్ గారు ప్రెస్ మీట్ పెట్టినటువంటి విషయము మనం నిన్న కూడా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. కాకపోతే అభివృద్ధి అనేది ఒక పదాన్ని వాడింది. అభివృద్ధి అనే పదాన్ని వాడినప్పుడు అభివృద్ధి ఎలా జరిగింది, ఎట్లా అయింది అనే దాని గురించి కొంచెం మనం చర్చిద్దాం. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలోని రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేయడం జరిగింది. అందులో కొన్ని ఏంటి అంటే మహిళలకు ఉచిత బస్సు, తర్వాత 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ. అది ఏ కుటుంబం అయినా సరే, ఉన్నత వర్గాలైనా సరే, పేదోడైనా సరే, ఎవరైనా సరే వాళ్ళకి 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇచ్చింది. తర్వాత 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమం ఇంకా మన గ్రామాలల్లో, ఎన్నో గ్రామాలల్లో సీసీ రోడ్లు వేయించడం జరిగింది. ఎంతో కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన దానికి సమానం ఏంటంటే ఒక క్యాబినెట్ మినిస్టర్ కూడా ఆయన సొంత నియోజకవర్గానికి ఇన్ని నిధులు తీసుకుపోలేడేమో అని అయితే మాకు అనిపిస్తుంది. అటువంటి అభివృద్ధి చేసినటువంటి అభివృద్ధి ప్రదాతను పట్టుకొని అభివృద్ధి చేయలేడు అనడము చాలా మూర్ఖత్వంగానే మేము భావిస్తున్నాము. ఇకపోతే మన పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, ప్రస్తుత సీఎం పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ప్రచారంలో బాగా ఏం చెప్పిండు అందరికంటే, మీరు కేసీఆర్ వాళ్ళ కుటుంబాలలో ఉన్నటువంటి ఉద్యోగాలను వీకితేనే మీకు ఉద్యోగాలు వస్తాయి అనే ప్రచారాన్ని చేసిండు. దాన్ని నిజం చేస్తూ అధికారంలోకి వచ్చిన వెంటనే నోటిఫికేషన్స్, నిరుద్యోగులకు నోటిఫికేషన్స్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఒక్క సంవత్సరం కాలంలోనే 60,000 ఉద్యోగాలు, అందులో 11,062 టీచర్ పోస్టులను అపాయింట్మెంట్ చేయడం జరిగింది. కేసీఆర్ గారి నాయకత్వంలో కొన్ని వ్యవస్థలు పూర్తిగా ధ్వంసమైపోయినాయి. అందులో విద్యా వ్యవస్థ ఒకటి. అటువంటిది ముఖ్యమంత్రి గారు ఆయన దగ్గరనే విద్యా వ్యవస్థను పెట్టుకొని అందులో ఉన్న లోటుపాట్లను పూర్తిగా అవగాహన చేసుకొని ఆఫీసర్లతోని, ఉద్యోగ సంఘాల నాయకులతో చర్చించి అసలు సమస్య ఏంది, ఎక్కడుంది, పొరపాటు ఏం జరుగుతుంది అనేటటువంటి అన్ని కూలంకషంగా పరిశీలన చేసిన తర్వాత ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారి హయాంలో ఒక 10 సంవత్సరాలలో గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఇటువంటి ఉద్యోగాల ప్రస్తావన తీసుకురాలేదు. ఆయన ఉద్యోగాల ప్రస్తావన తీసుకురాగానే జిరాక్స్ సెంటర్లలో క్వశ్చన్ పేపర్లు, ఆన్సర్ పేపర్లు ప్రత్యక్షం కావాలి. అటువంటి చదువుకున్నవాడు ఆయన పరిపాలనలో ఎట్లుందంటే చదువుకున్నవాడు కూలి చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో చదువుకున్నవాడు ఉద్యోగం చేసుకునే అవకాశాలు కల్పించింది గవర్నమెంట్. అందుకోసమే వీళ్ళందరూ గత ప్రభుత్వ అధికారులు నాయకులు కానీ బాగా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇటువంటి నాయకత్వం, ఇటువంటి లక్షణాలు రేవంత్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ప్రతిపక్ష హోదాలో ఉంటూ ప్రభుత్వానికి మీరు సలహాలు ఇవ్వండి. ఇకపోతే నాణ్యత గురించి మాట్లాడండి సురేందర్ అన్న. నాణ్యత గురించి మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు కాళేశ్వరం కట్టిర్రు, ఏమైపోయింది అది? ఎంత నాణ్యతతో కట్టిర్రు? లింగంపేట గ్రామం లోపల సీసీ రోడ్లు వేయించారు. ఇప్పుడు అవి ఆనవాళ్ళే లేకుండా పోయినాయి. మరి ఇప్పుడు వేసిన రోడ్లను చూడండి, ఎంత అద్దాలు లెక్క ఉన్నాయి రోడ్లు. దాన్ని పట్టుకొని మీరు ఆత్మ పరిశీలన చేసుకొని అభివృద్ధిని కాంక్షించాలి కానీ విమర్శించద్దు. విమర్శించండి, విమర్శలను ప్రతి వాళ్ళు సద్విమర్శలుగా చేసుకుంటారు. కానీ మీరు ఏం చేయాలి, ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని మీరు చూడాలి, కళ్ళతో చూడాలి, మూసుకొని చూడద్దు. అందరికీ నమస్కారం.
అరే మరి చెప్ప.